The lord. పక్షిరాజులో ఉన్న లక్షణాల్లో ఆరవ లక్షణం గురించి నేర్చుకుందాం. పక్షిరాజు శత్రువుల నుండి వచ్చే దాడుల నుండి తప్పించుకోవడానికి ఎగరడానికంటే ఎప్పుడూనంట సిద్ధంగానే ఉంటుందంటండి. కనీసం ఆహారం తినేటప్పుడు కూడా ఏదైనా ప్రమాదం సంభవిస్తే ఎగిరిపోవడానికి వీలుగంట రెక్కలు చాచుకుని ఆహారం తింటుందంటండి. శత్రు జాడలను పసిగట్టడంలో నేర్పుగా వ్యవహరిస్తుందంట. విశ్వాసులు కూడా శత్రువులు ఉన్న పన్నాగల విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలండి. ఎవరిని మృంగుదమా అని గర్జించు సింహం వలె సాతాను తిరుగుచుండగా ఒకటో పేతురు పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో మరి ఏ వయసు వారికి తగిన ఉచ్చులు వారి కొరకు సిద్ధం చేసి వాడి ఉచ్చులోనికి లాగటానికి వాడు ప్రయాసపడుతుండగా వాడి ఉచ్చులో పడకుండా తప్పించుకోవడానికి అప్రమత్తంగా సిద్ధంగా ఉండాలండి. అది ఎట్లా సాధ్యమంటారా? దేవుడిచ్చు సర్వాంగ కవచం ధరించుకున్నట ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. సర్వాంగ కవచంలోని కవచముల గురించి నేర్చుకుందాము. అందుచేతన మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకునంట సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలంటండి. ఏలయనగా మీ నడుమును కంట సత్యమును దట్టి కట్టుకుని నీతిమైన మైమరు తొడుగుకొని పాదముల కంట సమాధాన సువార్తనైన సిద్ధ మనసును జోడు తొడుక్కుని నిలవబడి ఇవన్నీయుగాకంట విశ్వాసమును డాలు పట్టుకోవాలంటండి. దానితో మనము దృష్టిని అగ్ని బాణాల వంటి ఆ ఆర్పుటకు శక్తివంతములు అవుతామంట. మరి మరియు రక్షణను శిరస్రావణంగా మన దేవుని వాక్యంను ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలండి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం పదిహేడు వరకు ఉంటుందండి. మరి మొదటిగా చూస్తే నడుమునకు సత్యమును దట్టి కట్టుకోవాలి. రెండవదిగా చూస్తే నీతి అను మైమరువును, మూడవదిగా పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధమనసు జోడు, నాలుగవది విశ్వాసమను డాలు, రక్షణ శిరస్త్రాణము, ఆరవదిగా దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును. సర్వాంగ కవచంలో ఉన్న ఈ ఆరు కవచములు మన ముందు మనం వెనుక భాగంలో ఎటువంటి కవచాలు ఇవ్వబడలేదు. కానీ అంటే వెనుదిరిగి పారిపోతే సాతానుకు దొరకడం అత్యంత సులభం అన్నమాట. కాబట్టి వాడు విసిరే బాణం నేరుగా దిగబడుతుంది. మనం క్రింద పడి వెంటనే కూడా వాడు కాళ్ళతో తొక్కేస్తాడండి. ఆ పరిస్థితి రాకుండా ప్రతి క్షణము మనం ఏం చేయాలంటే అప్రమత్తంగా ఉండాలి. పక్షిరాజు తన రెండు రెక్కలను పూర్తిగా చాపితే ఆ చివరి నుండి అంటే ఈ చివరి వరకు సుమారుగా అంటండి ఏడు అడుగుల మరి విస్తరిస్తాయంటండి. అంత ఆపత్ అంతరంగంలో ఉన్న గాలినంతటిని కూడా ఎగరడానికి అనుకూలంగా ఆ ప్రాంతంలో మరి మలుచుకుంటుందంట. అలానే మన జీవితంలో మనకు ఎదురుపడే ప్రతి విధమైన సమస్యను ఓదార్చు శోధనలను ఓర్చుకుంటూ దేవునిలో మరింత ముందుకు వెళ్ళడానికి అనువుగా మనము మలుచుకోవాలండి. మరి పక్షిరాజు కూడా అంత పెద్ద రెక్కలు ఉన్నప్పటికీ కూడా మరి దుష్టుడు మరి అపవాది ఎటువైపు నుంచి వచ్చినా కూడా ఎగిరిపోవడానికి వీలుగా ఏం చేస్తుందంటే తన రెక్కల్ని మలుచుకుంటుందంట. మనం కూడా ఏం చేయాలంటే మనకున్న సర్వాంగ కవచాలు తలుచుకుని మరి దేవుని కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలండి. సువార్త ప్రకటించుటకు, మరి దేవుని సన్నిధిలో కనబడుటకు, హేతువు అడుగు ప్రతివానికి సమాధానం చెప్పుటకు, ప్రభువు రాకడ కొరకు, పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు, ప్రతి సత్కారం చేయుటకు, బంధించబడుటకు మాత్రమే కాక చనిపోవుటకు కూడా సైతం మనము సిద్ధపాటు కలిగి ఉండాలండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.